Hi, hello everyone, welcome back to Ajju's kitchen. మళ్ళీ ఈరోజు మరోసారి కొత్త వంటతో మీ ముందుకు వచ్చేసాను. ఆ వంట ఎగ్ ఆమ్లెట్ తో పులుసు ఎలా చేయాలో ఇవాళ చేసి చూపిస్తాను. దానికి ఏం కావాలో చూపిస్తాను, నాతో పాటు రండి. ముందుగా ఈ ఎగ్ ఆమ్లెట్ కర్రీ కోసము, పులుసు కోసము నాలుగు ఎగ్స్ తీసుకున్నాను. రెండు పెద్ద సైజు ఆనియన్ తీసుకున్నాను. కర్రీకి సరిపడా సాల్ట్, ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, కరివేపాకు, మూడు టమాటో, ఒక ఐదు పచ్చిమిర్చి, కారం, పసుపు, ధనియాల పౌడరు, జీలకర్ర, ధనియాలు, మెంతులు ఈ మూడు ఫ్రై చేసి డ్రైగా ఫ్రై చేసి పొడి చేసుకున్నాము. ఈ పౌడరు కర్రీకి ఏమేం కావాలో మొత్తం చూసారు కదా. ఇప్పుడు ఇది ఎలా చేయాలో చేసి చూపిస్తాను, రండి. ముందుగా పాన్ పెట్టుకుందాం. ఆ పాన్లో వాటర్ పోసుకుందాం. ఈ వాటర్ చింతపండు నానబెట్టుకున్నానుకండి. ఆనియన్స్కి తపక తీసుకొని సన్నగా కట్ చేసుకుందాం. సన్నగా అంటే పొడుగ్గా అండి. ఈ వాటర్ బాయిల్ అయిపోయాయి. చింతపండు వేసేసి స్టవ్ ఆపేద్దాం, పక్కన పెట్టేసుకుందాం. ఇది ఈ ఆనియన్ని ఇట్లా సన్నగా కట్ చేసుకుందాం. స్టవ్ స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న మట్టి కుండ పెట్టుకుందామండి. అది హీట్ ఎక్కింది, ఆయిల్ వేస్తున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. దీంట్లో ఆవాలు జీలకర్ర వేసుకుందాం పోపు కోసము. ఆవాలు చిటపటలాడాయండి. ఇప్పుడు ఆనియన్ యాడ్ చేసుకుందాం. ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే చాలండి ఇది ఆనియన్. ఈ ఆనియన్స్ ఫ్రై అయ్యే లోపల ఈ టమోటాను కట్ చేసుకుందాం. ఆనియన్ ఫ్రై అయిపోయిందండి, కరివేపాకు వేసుకుందాం. నెక్స్ట్ టమోటా యాడ్ చేసుకుందాం. ఇప్పుడు టమోటా యాడ్ చేసుకుందాం. టమోటా మగ్గాలండి. దీంతో పాటు పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేద్దాం. ఇందులో రెండు కలిసి మగ్గిపోతాయి. పచ్చిమిర్చి కూడా యాడ్ చేసేస్తున్నాను. ఇది మగ్గనిద్దాం. ఇప్పుడు కాసేపు వదిలేద్దాం దీన్ని పక్కకు పెట్టేసి. ఇది దగ్గరకు వచ్చేసింది. ఇప్పుడు కారం యాడ్ చేసుకుందాం. రెండు స్పూన్ల కారము, అర టీ స్పూన్ పసుపు, ధనియాల పౌడర్, సరిపడా ఉప్పు, మొత్తం కలుపుకొని చింతపండు రసం యాడ్ చేద్దాం ఇందులో. ఇప్పుడు తీసి పెట్టుకున్న చింతపండు పులుసు వేసేద్దాం. ఇప్పుడే ఉప్పు చెక్ చేసుకుందామండి, సరిపోతుంది. తగ్గితే వేసుకుందాం ఉప్పు. ఒక బౌల్ తీసుకొని ఆమ్లెట్ కోసం ఒక బౌల్ తీసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని చిటికెంత పసుపు వేసుకుందాం, ఆ సాల్ట్ కరిగేదానికండి. ఇప్పుడు దీన్ని డైల్యూట్ చేసుకుందాం, కరిగించుకుందాం. ఈ ఎగ్స్ని పగలగొట్టుకుని ఇందులో వేసుకుందాం. నాలుగు ఒకే ఆమ్లెట్ వేస్తాను నేను. స్టవ్ పైన పాన్ పెట్టి ఆమ్లెట్ కోసం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆమ్లెట్ వేసేద్దాం. సిమ్లో ఉడికించుకుందాం ఇది. కొంచెం పైన పెప్పర్ పౌడర్ అండి. ఇప్పుడు ఆమ్లెట్ని టర్న్ చేసుకోకుండా ఇలా మర్చేద్దాం. ఇలా మర్చుకుందామండి. ఇలా మర్చు మర్చుకున్న తర్వాత పీసెస్ కింద కట్ చేసుకుందాం. పీసెస్ కింద కట్ చేసుకుందాం. ఇప్పుడు ఈ కట్ చేసుకున్న పీసెస్ని పులుసు మరుగుతుంది కదా, పులుసులో యాడ్ చేద్దాం. ఇప్పుడు ఈ ముక్కల్ని ఈ పులుసులో యాడ్ చేద్దాం. ఇట్లా కాకుండా ఉంచేద్దామండి.
ఇప్పుడు ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ధనియాలు, జీలకర్ర, మెంతి మెంతులు ఇది పొడి చేసుకున్నాం కదండి, ఆ పొడిని కొంచెం పైన యాడ్ చేసేద్దాం. ఒక ఫైవ్ మినిట్స్ కదపకుండా అట్లాగే ఉంచేద్దాము. తర్వాత దింపేసుకుందాం కొత్తిమీర వేసుకొని. ఈ కర్రీ అయిపోయిందండి. లాస్ట్లో కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసుకుందాం. కర్రీ అయిపోయిందండి. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో తీసుకుందాం. వేడి వేడి ఆమ్లెట్ తో పులుసు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు టేస్ట్ చేద్దాం. చూసారా ముక్క ఎలా ఉందో, చేపల కూర ముక్కలా ఉంది. ఇప్పుడు దీన్ని టేస్ట్ చేద్దాం. చూడండి ఒకసారి. అదిరిపోయింది, కాలుతుంది. అదిరిపోయిందండి. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేమేమన్నా ఇంకొంచెం ఇంప్రూవ్ చేసుకోవాలంటే దానికోసం సజెషన్స్ కూడా కామెంట్ రూపంలో మాకు తెలపండి, మేము మార్చుకుంటాం దాన్ని కూడా. ఇంతటితో ఈ వీడియోని ఎండ్ చేస్తున్నాను. రేపు సరికొత్త వీడియోతో రేపు మళ్ళీ మీ ముందుకు వస్తుంది ఈ Ajju's kitchen.